Your relatives and your friend neighbors. Please share this one live program. ఓకేనా? ప్రభు పేరిట మీ అందరు కూడా రాత్రికాల ఎలా జరిగింది నా ప్రభు సన్నిధిలో ఈ దినమంతా అంటే మీరు చేయి పనంతా నా ప్రభు ముందుగా ఉంటాడు. హ్యాపీ మూమెంట్స్ అన్నీ కూడా మీతో ఇస్తున్నాను. ఎవరికైనా prayer request ఉంటే కూడా నాకు ఆయన సన్నిధిలో మనం సాగి NWFS live యొక్క ముఖ్య ఉద్దేశం అండి. వీలైన వారందరూ కూడా ఈ లైవ్లో పార్టిసిపేట్ చేయండి. మీ ప్రార్థనా శ్రోతలు ఏమన్నా ఉంటే కూడా పంపండి. ఈ లైవ్ను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ప్రియులారా, thank you, thank you. సన్నిధిలో ఆనందించారు దినమంతా. ఆయన కృప ఉంటే నిన్నటి వరకు మనం చెప్పుకున్నాం కదా, ఆయన యొక్క ఆత్మ ఫలాలకు దగ్గరగా ఉండండి అని చెప్పుకున్నాం కదా. అలాంటి ఆత్మ ఫలాలతో మీరు ఈ దినంలో మనస్ఫూర్తిగా మీరు చేయ పనంతట్లో కూడా తోడుగా ఉండి అట్టి పనులలో సఫలీకృతం అవ్వాలన్న అట్టి క్రియలు జరిగించిన విధానంలో నా యేసయ్యకు వందనాలు తెలియజేస్తున్నాను. ఇంకను జరగవలసిన పనులు ఎందుకు కూడా ఎటువంటి పనులు ఆగిపోయినాయో, రేపటి వాయిదా పడ్డాయో ఆ పనులన్నింటిలో కూడా విశ్వాసంతో ఆయన అందుండండి. సఫలీకృతం వల్ల ఉన్న ఆశీర్వదిస్తాడు ప్రభు. బైబిల్లో ఒక మాట చెప్పుకుందాం. ఈ ప్రేయర్ చేసుకున్నా కంటిన్యూ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రేయర్ చేసుకుందాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రార్థించుకుందాం. విశ్వాసంతో నాతో ఏకీభవించండి. అద్భుత కార్యాలు జరుగును గాక. ఆయన అందే విశ్వాసం ఉందని మనం ఆయన మాటలో అందే విశ్వాసం ఉంటాం. ఆశ్చర్యకర, నువ్వు ఒంటరిగా ఉన్నావని దిగులు పడిన అవసరం లేదు. నాతో ప్రభు ఉన్నాడు అని నేను నమ్ముతున్నాను. మీరు కూడా అదే నమ్మకాన్ని కొనసాగించండి. నా ఒక్కనితోటే కాదు, నీతో కూడా ఉంటాడు. లైవ్ చేస్తున్న ప్రతి బిడ్డ కూడా ఆ నమ్మకంతో ఉండండి. ఎందుకంటే నీకంటే నువ్వు వెళ్ళు మార్గంలో నీకంటే ముందుగా నడిచేవాడు నా దేవుడే కదా, యెహోవానే కదా. ఆయన చెప్పాడు కదా మాట. ఆ మాటను జ్ఞాపకం చేసుకోండి బిడ్డలారా. ఆ మాట ఆయన విశ్వాసం ఉంచండి, ఆయన చిత్తానికి లోబడి ఉండండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఆయన మీద నమ్మకం ఉంచండి. ప్రార్థించుకుందాం.
మహిమోన్నతమైన యేసుప్రభ, ఆరాధ్య స్వరూపుడ, లోకరక్షకుడ, తండ్రి, సకల ఆశీర్వాదముల కర్త అయిన యేసయ్య, ఘనమైన యేసు, గొప్ప దేవ రక్షకుడు, నీ యొక్క మహిమోన్నతమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రగానం చెల్లించుకుంటూ రాజా, ఈ రాత్రికాల సమయంలో నీ సన్నిధికి వస్తున్నామయ్యా. మమ్మల్ని అందరినీ ఏకంగా చేసి నామాన్ని మహిమపరచులా ఉన్నా మమ్మల్ని అందరినీ కూడా నువ్వు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాను తండ్రి. రక్షకుడు నీవు ఉండి నా ద్వారా మాటలు నేర్పించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నేను చేయవలసిన పనంతట్లో కూడా తోడుగా ఉన్న విధానంలో నీకు వందనాలు ప్రభావ. మీరు ఉన్న రాత్రికాల సమయాన్ని అంతటినీ కూడా నీ కాపుదలలో భద్రపరచుకోమని, మా గృహాలకు పైన, గృహాల చుట్టూ పైన కూడా ప్రభా, దానిని దేవతల కాపుదల సమూహం మధ్యలో మా గృహాలు మేము ఉండులా ఉన్న తండ్రి మా రాత్రికాల సమయంతో తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం. ఎవరికి ఏ అవసరం ఉందో, ఎంతమంది బిడ్డలైతే నీ పైన ఆశతో ఉన్నారో అట్టి ఆశను ఏమాత్రం కూడా భంగం కలిగించకుండా ఉన్నా నువ్వే సమృద్ధిగా వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఎన్నికలను చేసుకున్న నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి, నా భార్య నా కుమారుని జ్ఞాపకం చేసుకోండి. అదేవిధంగా ప్రభా ఎంతమంది అయితే ఈ లైవ్ ప్రోగ్రాం చూస్తున్నారో ప్రభా బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. ఇప్పుడు కాకపోయినా తర్వాత చూసి వీడియో చూస్తున్న ప్రతి బిడ్డను కూడా నువ్వే జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నావు. Denny WF YouTube channel వైపు చూసే అంటే హృదయాలను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఆశ్చర్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం. అద్భుతాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యేసయ్యా, మేము ఒంటరిగా లేము, నువ్వు మీరు మాతో ఉన్నారని మాట చొప్పున ప్రార్థిస్తున్నాం తండ్రి. యేసయ్యా, సహాయం చేయండి, సహాయం చేయండి, సహాయం చేయండి. రాత్రుల సమయంతే కూడా నీ ఆధీనంలో తీసుకోమని, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని శ్రేష్టమైన నామంలో అడుగుతున్నాను తండ్రి. ఎంతమంది బిడ్డలైతే తండ్రి ప్రయాణంలో ఉన్నారో, ఆశ్రమంలో ఉన్నారో, ఆశ్రమంలో ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుంటే, ప్రయాణంలో ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుంటే, ఒంటరిగా ఉంటున్న మహిళలను జ్ఞాపకం చేసుకుంటే యేసయ్యా తండ్రి, ఎంత ఆహార కొరతలో ఉన్నారో అట్టి బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకొని రాత్రికాల సమయంలో వారు సమృద్ధిగా దయచేయమని ప్రార్థిస్తున్నాం. అదే మాది ఇక్కడ తండ్రి వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని వారందరికీ కూడా నువ్వే ఓదార్పుగా ఉండమని ప్రార్థిస్తున్నావు తండ్రి. నీ పైన ఇంకా మరింత విశ్వాసాన్ని కలిగించమని ప్రార్థిస్తున్నాను. బలమైన కార్యాలు జరుగునాక ఈ రాత్రికాల సమయంలో చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డ కూడా నువ్వే తోడుగా ఉండమని, మా ప్రయాణం అంతట్లో, మా జీవిత ప్రయాణంలో మేము చేసే క్రియలు నీకు దగ్గరగా ఉండేలా ఉన్నా నీ పరిశుద్ధాత్మ సావాసంతో మేము ముందుకు వెళ్ళేలా ఉన్నా మమ్మల్ని నడిపించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్న అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
Thank you, thank you, thank you, thank you. Praise Lord, praise Lord. Share చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రభు ఆశ్చర్య కార్యాలు జరిగించేవాడు ఆయననే. ఆ విశ్వాసంతో ఉండండి అందరూ. లైక్ చేయండి brothers. Thank you, thank you, thank you, thank you అండి. Okay, very thank you. No one is okay అండి. Okay, come fast to join my live program. Praise the Lord, praise the Lord, praise the Lord. Come fast, come fast, join my live program, brothers and sisters. Come fast, come fast. Thank you, thank you in the name of Jesus. Okay అండి, విశ్వాసంతో ఉండండి, ఆయన క్రియలకు దగ్గరగా ఉండండి. ప్రియులారా, అద్భుతాలు చేయడు ఆయననే. ఆయన మాట చొప్పున ఆయనపై విశ్వాసం ఉంచి ఉందామండి. మనం ఫస్ట్ మొదటిగా ఆయనను విశ్వసించాలి. మనం ఆయన యందు నమ్మకం ఉంచాలి. ఆయన చేసే క్రియల నమ్మకం, మనకు నమ్మకం ఉంటే ఆయన క్రియలు మన జీవితంలో నెరవేరుతాయి. అప్పుడు స్టార్ట్ అవుతాయి work. First of all you increase your faith in the God Lord Jesus. Then after according to your faith he works. ఓకేనా? Any time he works according to your faith only. Believe my words. నువ్వు ఆయన పైన ఎంత విశ్వాసం ఉంటావో ఆ సమయంలోనే దేవుని కార్యాలు నీ జీవితంలో మొదలవుతాయి. నువ్వు ఆయన పైన విశ్వాసం లేకుండా ఆయన వైపు తిరగని పక్షంలో నీ జీవితంలో ఆయన ఫలాలకు నువ్వు దగ్గర లేని పక్షంలో ఆయన కార్యాలు ఏం జరగవు. అది గుర్తుపెట్టుకోండి అందరూ కూడా.
First you increase your faith in the name of Jesus, because he works according to your faith only. You know, remember my words any time, any situation. If you have any tough situation, please remember these words. Thank you, thank you, thank you. Join my live program. Praise the Lord, praise the Lord. Like చేయండి, షేర్ చేయండి బ్రదర్స్, లైవ్ను షేర్ చేయండి. ఓకే, మనం కొనసాగిద్దాం. వచ్చే వాళ్ళు వస్తారు, వాళ్ళే జాయిన్ అవుతారు. కానీ అయితే ఒక మాట గుర్తొచ్చింది నాకు. ద్వితీయోపదేశ కాండము 20వ చాప్టర్లో ఒక మొదటి వచనం ఉంటుంది. ఏంటది? నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. ద్వితీయోపదేశ కాండం 20 అధ్యాయము 1వ వచనం. మళ్ళీ చెప్తున్నా, ద్వితీయోపదేశ కాండం 20వ అధ్యాయము 1వ వచనం. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. అందరు కూడా నాతోటి ఒక 3 టైమ్స్ ఏకీభవించండి. ఎందుకంటే మనకు కంఠస్థం అయిపోతుంది, ఆ మాటలందు విశ్వాసం పడుతుంది. 3 times. Ready, 1 2 3 start. 1, దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. 2, నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. 3, నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. అంటే ఈ మాటలకు అర్థం ఏంటంటే, ఇప్పుడు నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండు అంటే నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, కష్టాల్లో ఉన్నా, ఇబ్బందులు ఉన్నా, నా ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా, అబ్బా లోకంలో ఏమనిపిస్తుంది అంటే లోకంలో ఎవ్వరు కూడా లేనంత కష్టం నాకు వచ్చింది అన్నట్టు. అలాంటి సమయంలో నువ్వు బాధపడుతూ ఉండే సందర్భం ఏమి ఉండదు. నా ప్రభు పెట్టిన విశ్వాసంతో ఉండు, ఆయన సన్నిధిలో ఉండు. దేవుడైన యెహోవా నీకు తోడై ఉండు. నేను పదే పదే ఎందుకు చెప్తున్నాను నీ మాటస్ అంటే మనకు కంఠస్థం అయిపోతుంది. ద్వితీయోపదేశకాండం 21, ద్వితీయోపదేశకాండం 21 ఏంటి? నీ దేవుడైన యెహోవా, దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. ఎందుకు ఇది రిపీట్ చేస్తున్నాను అంటే, నువ్వు రేపు బయటికి వెళ్ళి ఇప్పుడు లైవ్ ప్రోగ్రామ్ అయిపోయినా క్లోజ్ చేసి మళ్ళా నడవదు. అట్లా నీ మైండ్లోకి ఎక్కించుకుంటే నువ్వు ఎప్పుడన్నా టఫ్ సిచ్యువేషన్ వచ్చిందనుకో, ప్రాబ్లం ఫేస్ చేసినావు అనుకో, అలాంటి సందర్భంలో నువ్వు టక్కనే మాట గుర్తు రావాలి. విశ్వాసంతో ఉండాలి. విశ్వాసాన్ని కోల్పోకుంటే ఆయన క్రియల్ని, విశ్వాసాన్ని కోల్పోతే ఆయన క్రియలు జరగాయి నీ దగ్గర. అందుకనే నువ్వు ఆయన మీద విశ్వాసం ఉంచాలి. దేవుడైన యెహోవా నీకు తోడైను అంటే ద్వితీయోపదేశకాండం 21 20 చాప్టర్లు 1వ వచనంలోనే ఉంటుంది మాటలు. ఇశ్రాయేలు యుద్ధానికి వెళ్ళినప్పుడు దేవుడు చెప్తాడు, ఏం భయపడకండి, మీ శత్రువులతో యుద్ధం చేసేవాడు మీరైనా కూడా వాళ్ళు ఎంతమంది అన్నాన్ని వాళ్ళ సైన్యాన్ని చూసి కూడా మీరు జంకకండి, భయపడకండి, మీ దేవుడే ఉన్నాడు మీతోటి, మీ దేవుడే యెహోవా నడిపిస్తున్నట్టు. అంటే ఇప్పుడు మన లైఫ్లో ఈ వాటర్లో ఎట్లా ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలంటే, నువ్వు కూడా నీ శత్రువులతోటి యుద్ధం చేసేది కూడా నువ్వు కాదు, నీ దేవుడైన యెహోవానే. యుద్ధం నీది కాదు, యెహోవాది అన్నాడు. గుర్తుందా? ఇలాంటి మాటలు గుర్తు రావాలండి. యుద్ధం నీది కాదు, దేవుడైన యెహోవాది అన్నాడు. అంటే ఇప్పుడు నువ్వు యుద్ధం నీది అంటే అరే ఈ కాలంలో నాకు యుద్ధాలు ఏమున్నాయి అనుకోవద్దు. యుద్ధం అంటే ఏంటి? నువ్వు కత్తులు పట్టుకొని ఇట్లా రాజుల లెక్క ఫైటింగ్ చేసే కాదండి. యుద్ధం అంటే నీ ప్రాబ్లమ్స్, నీ సమస్యలు, నీ ఆర్థిక సమస్యలు, నీ కుటుంబాల సమస్యలు, నీ పిల్లల చదువు విషయంలో సమస్యలు, నువ్వు లైఫ్లో ఎదుర్కొంటున్న ప్రాబ్లమ్స్, వాటితోటి యుద్ధం చేసేవాళ్ళు నా దేవుడైన యెహోవా. నువ్వు చేయాల్సినది దేవుని సన్నిధిలో ఉండడం అంతే కదా. దేవుని సన్నిధిలో ఉండాలి. యుద్ధం ఆయన చూసుకుంటాడు. బ్యాక్ సైడ్ నుంచి నడిపించే అతనే. నువ్వు ఆయన యందు విశ్వాసం ఉండాలి బస్. నువ్వు ముందుకెళ్ళిపోతూ ఉండు. ప్రభు చిత్తం అంతా ఆయన బ్యాక్ సైడ్ నుంచి నడిపిస్తాడు. నేను నువ్వు వెళ్ళు మార్గం అంతా సరళం అయిపోతుంది. నువ్వు వెళ్ళే మార్గంలో ఎటువంటి అడ్డంకి కూడా రాదు. ఎందుకు? నువ్వు ప్రభు ఉన్నాడు, నీకంటే ముందు నడిచేవాడు ఎవడు? నీ ప్రభు కదా. ఈ మాట గుర్తుంది కదా, నీకంటే ముందు నడిచేవాడు ప్రభు. నువ్వు ముందుకు వెళ్ళిపోతున్నప్పుడు నీకు అడ్డుదారులే రావండి. అర్థమవుతుందా? ప్రభు అందు విశ్వాసంతో ఉండండి. నువ్వు ఒంటరిగా కాదు, నీకు దేవుడే ఉన్నాడు తోడు. భయపడద్దు, అస్సలు భయపడద్దు, సమస్యను చూసి భయపడద్దు. లైఫ్లో హ్యాపీ మూమెంట్స్ అనేటివి వస్తాయి. ఈ మాట లేని విశ్వాసం వచ్చి ప్రార్థన జీవితంతో గడపండి.
కీర్తన నిన్న చదువుకున్నాం, కీర్తన 91లో ఉంటాయి. ఏమంటే కీర్తనలు 91, నీ పక్కన 1000 మంది పడినను, నీ కుడి పక్కన 10,000 మంది కూలినను ఏ అపాయము నీ యొద్దకు రాదు అంటాడు దేవుడు. ఎంత మంచి మాటలు! ఇలాంటి మాటలు వింటుంటేనే మనకు ఇట్లా అంటారు కదా, నిల్చోవాలి, బ్లడ్ అనేది ఇట్లా రగిపోవాలి. క్రైస్తవ విశ్వాసులకు అది ఉండాలండి. ఎందుకు అంత బిల్డ్నెస్ ఉండాలి. మన బాడీలో నర నరంలో కూడా బ్లడ్ కాదు, ఆయన రక్తం ఉన్నట్టు మనం ఉండాలి. దేవుడు నాకు ప్రార్థన అనుకో, నా అలజడి లాంటివి వినిపించింది అనుకో, నా దేవుడు నన్ను అని చెప్పి నువ్వు రూమ్లోకి వెళ్ళి ప్రేయర్ చేసుకున్నావు అంతే, నీ సమస్య అనేది ఉండదు. ఇవన్నీ మర్చిపోయి లోకానుసారమైన జీవితం జీవిస్తూ ఎవరిని కూడా పట్టించుకోకపోతే ఇంకా సమస్యలు ఎక్కువవుతాయి. ప్రభు వైపు చూడు. ఇప్పటికి ఏం కాలేదు జీవితం, ఇంకా మస్తు ఉన్నది జీవితం, లైఫ్ ఇప్పటికి ఏం కాలేదు. ప్రభు ఆయన వెంబడిస్తుండండి, హ్యాపీ లైఫ్, అద్భుతమైన జీవితం ఉంటుంది. కోల్పోయింది చాలు, ఇక వెనుక తిరిగి చూడొద్దు. ప్రభు వైపు నువ్వు వెంబడిస్తూ ముందుకెళ్ళిపోవాలి అంతే. మళ్ళీ వెనక లైఫ్ చూసి అయ్యో నీకు ఇట్లున్నా అట్లా అట్లున్నా అట్లున్నా ఇవన్నద్దు, ఇవన్నీ వేస్ట్ లైఫ్. ప్రభుని వెంబడిస్తూ ముందుకెళ్ళిపోవు, హ్యాపీగా ఉండదు లైఫ్. ఆనందం ప్రభుతో ఎంచుకో, హ్యాపీగా ఉంటుంది. అన్నీ ఆయన సమకూర్చేవాడు. ఇప్పుడు అనుకుంటారు, అబ్బా మరి ఇట్లా ఉంటే ఆ తిండికి ఎట్లా బ్రదర్ మరి అట్లా ఇట్లా అంటారు. లోక ఎంత ఇప్పుడు లోకని ప్రేమించే దగ్గర నుంచి వచ్చి మాట్లాడి ఇవన్నీ అద్దు. సర్వము సమకూర్చువాడు నువ్వే అన్నాడుగా దేవుడు. సర్వము సమకూర్చువాడు నా దేవుడే అన్నప్పుడు ఇద్దరు కలిసి కుటుంబంగా ప్రార్థన చేసుకుంటే నీకు రావా నా దేవుడి కూడా? అద్దు, ఈజీగా బతకచ్చు, హ్యాపీ లైఫ్ మెయింటైన్ చేస్తారు అందరూ, సంతోషంగా ఉంటారు. ప్రభు మాటలందు విశ్వాసం ఉంచండి. నువ్వు సిగ్గుపడుతుంటే ఆయన చూస్తూ ఉండే దేవుడు కాదండి. నువ్వు సిగ్గుపడితే నలుగురు ముందు నవ్వుల పాలైతే చూస్తూ ఉండే దేవుడు కాదు. నిన్ను ఎత్తుకున్న టైం వచ్చినప్పుడు ఎత్తుకుంటాడు. ఆయనకు నువ్వు అంతవరకు ఆయన దగ్గర మాటలందు విశ్వాసం ఉంచి విశ్వాస పాత్రంగా ఉండు. నీ జీవితం ఆయనకు ఒక సాక్షిగా మలుచుకో. నీ లైఫ్ ఆయనకు ఒక సాక్షిగా మలుచుకో. నీ సాక్ష్యం అంత బలంగా ఉండాలి.
నిన్ను ఎప్పుడు ఎత్తుకోని ఆయనకు తెలుసు. ఆ టైం వస్తే నిన్ను కంపల్సరీ లేపుతాడు. చింతించకున్నాడు కదా, చింతపడకండి, సమస్యను చూసి భయపడకండి. ఆశ్చర్యకార్యాలు జరిగించేవాడు ఆయన్నే, అద్భుతాలు చేయవాడు ఆయన్నే. జీవితం అయిపోయింది ఇట్లా ఏంటి అని చింతనవద్దు. ఆయన మీద విశ్వాసం ఉంచి ముందుకు సాగండి. హ్యాపీ లైఫ్లో ఉంటారు. నీ కుటుంబాన్ని, నీ కుటుంబ పోషణను, నీ పిల్లల చదువు విషయంలో, నీ ఆర్థిక పరిస్థితులు, నీ ఇంటి పరిస్థితులు, మరి ముఖ్యంగా నీ స్టేటస్ మార్చగలవాడు నా ప్రభు ఒక్కడే. ఆయన మాట లేని విశ్వాసం ఉంచి ముందుకు సాగిపోండి. గతమద్దు, ప్రభు భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ముందుకెళ్ళండి. ప్రభుతో నడవండి, ఆశ్చర్యకరంగా ఉంటాయండి లైఫ్. Thank you. అయితే ఈరోజు మనం గుర్తు చేసుకున్న మాట ఏంటి? ద్వితీయోపదేశకాండం 25 1వ వచనం 21. ద్వితీయ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎందుకంటే నోటెడ్ కావాలి మనకు. ద్వితీయోపదేశకాండం 21, ద్వితీయోపదేశకాండం 21. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. ఓకే అండి, ఈ మాటను ఈ రాత్రికాల సమయంలో అంతా గుర్తు చేసుకొని వీలైన వారందరూ కూడా ప్రార్థన జీవితంతో ముందుకు సాగండి. ప్రతిరోజు ప్రార్థించండి. ప్రతిరోజు అన్నమే తింటున్నాం కదా, అన్నం తినముందు అన్న దేవుడా ఇచ్చిన ఆహారానికి వందనాలు అని చెప్పి ఆయన స్తుతిస్తూ ఆయన మహిమపరుస్తూ ప్రార్థన జీవితం గడపండి బ్రదర్. ఆశ్చర్యకరంగా ఉంటుంది లైఫ్. ఆయన గుర్తు చేసుకోకుండా ఉంటే మనకు వేస్ట్ అవుతుంది లైఫ్. నువ్వెంత ప్రయాసపడినా కూడా వృధా వేస్ట్ లైఫ్ అయిపోతుంది. ఆయన ప్రార్థన జీవితంతో కూడిన జీవితమే లైఫ్. ప్రార్థన జీవితం కూడిన జీవితమే లైఫ్. నువ్వు ఎర్లీ మార్నింగ్ బెడ్ మీకు లేవగానే ప్రార్థనలో ఉండాలి. ఆఫ్టర్నూన్ నువ్వు ఎంత బిజీగా ఉన్న ఆఫీస్లో ఉన్నా కూడా నువ్వు ఇంటర్నల్గా నీ మనసులోనైనా ప్రేయర్ చేసుకోవాలి. Then after night bed మీదకి వెళ్ళేటప్పుడైనా కంపల్సరీగా ప్రేయర్లో ఉండండి. 3 పూటలు ప్రేయర్లో ఉండండి. అద్భుతంగా ఆశ్చర్యాలు జరుగుతాయి మీ జీవితంలో. గడిచిన జీవితాన్ని వదిలిపెట్టండి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళంతా ఇంటర్నల్గా అంటే ఇట్లా నువ్వు అట్లా ఇవన్నీ వేస్ట్. అన్న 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 ఇవన్నీ వేస్ట్, వృధా, టైం వేస్ట్, లైఫ్ వేస్ట్. ఆడ అట్లా చేసిండ్రు, నువ్వు ఇట్లా చేసినావు, ఇవన్నీ వద్దన్న ప్లీజ్. ఈ టైము నువ్వు ఇట్లాంటి టైం ఏమో ఇద్దరు కలిసి ఏకంగా ప్రభు సన్నిధిలో గోలాడుటి, ప్రభు సన్నిధిలో దేవులాడితే అద్భుతంగా ఆశ్చర్యకరంగా ఆయనకు మీకు మంచి లైఫ్ ఉంటుంది జీవితంలో. ప్రభు సన్నిధిలో ఆయన మాటలందు విశ్వాసం ఉంచండి. నీ దేవుడైన యెహోవా నీకు సహాయకుడు అన్న మాట చొప్పున ఉండండి, ఆశీర్వదించుగాక. ఇంకో మాట చెప్పాడు కీర్తనలు 91లో ఏమన్నాడు ప్రభు? నీ పక్కన 1000 మంది పడినను, నీ కుడి పక్కన 10,000 మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు అన్నాడు. ఈ మాటలు అందు విశ్వాసం ఉంచండి బ్రదర్స్ అండ్ సిస్టర్. నీతోటే ప్రార్థన జీవితంతో ఉండండి. ప్రార్థన జీవితం లేకుంటే మనం ఏం చేయలేము. ప్రార్థన జీవితంతో ప్రభువుకు దగ్గరవుతాం. నిన్నటి వరకు నేర్చుకున్న ప్రభు 6 9 ఆత్మఫలాలు కూడా మన జీవితంలో ముందుకు కొనసాగాలండి. ఇప్పటికి కూడా అవి కూడా రిమైండ్ చేసుకోండి. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే మన యూట్యూబ్ లైవ్లో, యూట్యూబ్ ప్రోగ్రామ్ ఉన్న యూట్యూబ్లో ఉంటుంది, చూడండి. మరొకసారి వీడియో చూడండి. ఆయన సన్నిధిలో ఉండండి. నిత్యం ఆయన కృప మీపై ఉంటుందండి. ఈ రాత్రికాల సమయంలో మీరు ఎక్కడ వరకు ఆగిపోయిన పనులు ఉన్నాయో అవన్నీ కూడా సమృద్ధికరమైన వాతావరణంలో అన్నీ సెట్ చేసి నీకు తెల్లారి గుడ్ న్యూస్ ఉంటాయి. అదే నువ్వు వెళ్ళి పనులు మొదలు పెడితే గుడ్ న్యూస్ తగులుతుంది నీకు. నువ్వు చేయాల్సిందేంటి? ప్రభును వెంబడించు, అంతే. ప్రార్థన జీవితంతో ఉండు. నీ పనులన్నీ బ్యాక్ సైడ్ నుంచి చేసేవాడు అతనే. నువ్వు నీకంటే ముందు వచ్చేవాడు ఎవరు? దేవుడైన యెహోవా అన్నాడు కదా. ఆ మాట పైన గుర్తుపెట్టుకో, హ్యాపీగా ఉంటావు లైఫ్. నువ్వు జరగాలి, ఇవి నా జీవితంలో జరుగుతాయా ఈ క్రియలు, అబ్బా ఇది ఇంత ఇంత అయిపోయింది, ఇంత తాపత్రయపడ్డా, నా లైఫ్ మొత్తం స్పాయిల్ అయిపోతుంది అనకు. నువ్వు జరగవు అనుకున్న మైండ్లో ఉంటాయి కదా ఆలోచనలు. నా యేసునామంలో ఈ రాత్రికాల సమయంలో జరుగును కాక. ప్రభు అట్లా నడిపిస్తాడు మిమ్మల్ని. నువ్వు చేయాల్సింది ప్రభువును వెంబడిస్తూ ఉండు, ప్రభుతో ఉండు. ఓకే అండి. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును గాక. ఈ రాత్రికాల సమయంతా కూడా మీ సన్నిధిలో, మీ సన్నిధి మొత్తం ఆయన వైపే ఉండాలి. ఆయన చిత్తానుసారానికి మీరు ఉండండి. ఆశ్చర్యకరంగా మీ లైఫ్ ఉంటుంది. మీరు జరగవు అనుకున్న కార్యాలే ఉండవు మీ లైఫ్లో. ఆయన వెంబడించి చూడు, ఆశ్చర్యకరంగా అద్భుతాలు జరుగుతాయి. విశ్వాసంతో ఉండండి, అందరూ ప్రార్థన చేస్తూ ఉండండి, ఆయన మాటలకు దగ్గరగా ఉండండి. బిడ్డలారా, ఈ లైవ్ ప్రోగ్రాము చిన్న ప్రార్థనతో క్లోజ్ చేసుకుందాం. విశ్వాసంతో నాతో ఏకీభవించండి. ప్రార్థన. మహిమోన్నతమైన యేసు ప్రభు, ఆరాధ్య స్వరూపుడ, సకల ఆశీర్వాదముల కర్తకు యేసయ్య ఘనమైన యేసు గొప్ప దేవ రక్షకుడు యొక్క మహిమోన్నతమైన నామానికి రాత్రికాల సమయంలో నీ సన్నిధానంలోకి వస్తున్నాం ప్రభు తండ్రి. నువ్వు నేర్పిన ఈ లైవ్ ప్రోగ్రాం ద్వారా నువ్వు నేర్పినటువంటి మాటలను మరొక మారు గుర్తు చేసుకున్నావు. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు అనే మాదిరికరంగా ఆ మాట చొప్పున ఆ విశ్వాసంతో మేము రాత్రికాల సమయంలో నిద్రలోకి వెళ్తున్న సమయంలో మాకు ప్రశాంతకరమైన నిద్రను దయచండి. ఎంతమంది బిడ్డలైతే ఆశతో నీ వైపు ఉన్నారో ఆ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఎంతమంది బిడ్డలైతే అనారోగ్య స్థితిలో ఉన్నారో వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. ఎంతమంది అయితే భయాందోళనకరమైన పరిస్థితులు ఉన్నారో వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. ఎంతమంది వృద్ధులైతే ఉన్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. మరి ఎంతమంది బిడ్డలైతే ప్రయాణం ఉన్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. అప్పుల స్థితిలో ఉన్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఆర్థికంగా వాళ్ళని బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. మరి ముఖ్యంగా ప్రభా, ఎంతమంది బిడ్డలైతే నీ వైపున తిరిగి ఆశతో ఉన్నారో ఆ బిడ్డలందరినీ పేరు పేరు వరుసను జ్ఞాపకం చేసుకుని ఈ రాత్రికాల సమయంలో ఆశ్చర్యకరాలు జరిగించి తిరిగి ఉదయకాల సమయంలో ఆనందదాయకంగా నిద్రలేపని నజరేయుడైన క్రీస్తు నామంలో ప్రార్థిస్తూ వినయంతో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. praise the Lord అండి, praise the Lord. Thank you అండి, thank you, thank you. May God bless to all everyone. హ్యాపీగా ఉండండి. దేవుడైన యెహోవా మీకు తోడై ఉన్నాడు. Okay, bye, good night.